మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం విశిష్టత పూజలు నిర్వహించడం జరుగుతోందని ఆలయ పూజారి రామాచార్యులు తెలిపారు. మెట్రో ఉదయం న్యూస్ తో మాట్లాడుతూ కార్తీక మాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న వారు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం చాలా మంచి జరుగుతుందని తెలిపారు. భక్తులు మాట్లాడుతూ ఆలయానికి నూతన కమిటీని భక్తులకు మాత్రమే ఇవ్వాలని కోరారు. ఆలయానికి వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు.
తోటి వచ్చింది. అలా ముప్పై మాల స్వాములకు వచ్చినాం. ఏది చేస్తే అది స్వామివారు మమ్ముల బాగా ఏ మొక్కుతే ఆ కోరిక తీరుస్తాడు స్వామి అందు హనుమాన్ స్వామి. అదేవిధంగా ఇక్కడ మా వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుంటానికి వచ్చాము. నేను ఇరవై ఏళ్ళ కింద పండుకుంటే స్వామివారు స్వయంగా వచ్చి నేను గుర్రము మీద వ్రతంతో వచ్చి నేను ఈ బండలో ఎలిశాను, నేను భక్తిలో నా భక్తులు తిరుపతి కొండకు రావాలంటే దూరం అవుతుంది అని అమ్మవారితో స్వామివారు వచ్చి ఇక్కడ నుంచి కాలి నడక ఉండే స్వామివారు నడిచిన కాడ నుంచి గొల్లోలు కాపులోలు మోపే బాట ఉండే, ఆ బాట కాడ స్వామివారు ఇక్కడ నేను పేదవాళ్లకు నా కొండకు రావాలంటే దర్శనం రాలేకపోతారు, ఇక్కడ వస్తే నేను దర్శించుకుంటాను నా భక్తులని స్వామివారు స్వయంగా గుర్రముతో ఎలిసి ఇక్కడ నాయన మనోహర్ రెడ్డి అని అప్పుడు.
ప్రియ భగవద్ బంధువులారా, మన నరసింహులపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి శంకుచక్రనామాలతో సర్పాకారంలో వెలిశారు స్వామివారు. శ్రీ ఇది కార్తీక మాసంలో సందర్భంగా మనకు ఈ కార్తీక మాసంలో ప్రతి శనివారం నాడు భక్తులు వైభవపేతంగా వస్తున్నారు. భక్తుల సందడి బాగుంటుంది కార్తీక మాసంలో. ప్రతి వారం ప్రతి నాలుగు వారాలలో రెండో వారం కార్తీక కార్తీక శనివారం కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసుకున్నటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటే చాలా గొప్పది, చాలా ప్రత్యక్షమైన ప్రథమైనది కార్తీక మాసం. కార్తీక మాసంలో చాలా గొప్పది. కార్తీక మాసంలో విశేషంగా మన పూజ జరుగుతుంటాయి, అర్చనలు, అభిషేకాలు అన్నీ జరుగుతుంటాయి అన్నమాట. నరసింహపేట వెంకటేశ్వర స్వామిగా అందరూ చేయగ చేసుకున్నటువంటి భక్తులకు కొంగు బంగారంగా చేయడమైనది స్వామివారికి. శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనది తులసిమాల, చాలా గొప్పది. ఆ తులసిమాల ప్రతి శనివారం శనివారం వేస్తుంటాము. భక్తులు కింద బండుబీలు అయితే పైన అర్చనలు అవుతాయి. జై శ్రీమన్నారాయణ.